Vaikunta Ekadashi సందర్భంగా జూబ్లీహిల్స్లోని టీటీడీ దేవస్థానానికి అయితే భారీగా భక్తులు వచ్చారు. మనం చూసుకో దాదాపు కిలోమీటర్న్నర అయితే క్యూ లైన్ అయితే మనకు కనిపిస్తుంది. హైదరాబాద్ నలుమూల నుంచి కాకుండా వివిధ జిల్లాల నుంచి కూడా భారీగా భక్తులు అయితే వచ్చారు. చూస్తున్నారు కదా, దాదాపు కిలోమీటర్న్నర అయితే ఇక్కడ క్యూ లైన్ అయితే కనిపిస్తుంది. మనకు దర్శనానికి 2 గంటల సమయం పడుతుందని చెప్పేసి కూడా భక్తులు అయితే చెప్తున్నారు. చూస్తున్నారు కదా, జూబ్లీహిల్స్లోని టీటీడీ దేవస్థానంలో అయితే భారీగా భక్తులు అయితే వెంకటేశ్వర స్వామి దర్శించేందుకే భారీగా వచ్చారు. ఈ మనం ఉత్తర ద్వార దర్శనం ద్వారా అయితే స్వామి వారు అయితే భక్తుల దర్శనం ఉన్నారు. మనం చూసుకోవచ్చు, తిరుమలలో కూడా రాత్రి నుంచే అక్కడ ఉత్తర ద్వార దర్శనం అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో విష్ణు దేవాలయాలు ఏవైతే ఉన్నాయో భక్తులతో కిటకిటలాడుతున్నాయి. సో చూస్తున్నారు కదా, ఏడుకొండల వారి నామస్మరణతో అయితే మారుమోగుతున్నాయి. జూబ్లీహిల్స్లోని టీటీడీ దేవస్థానంలో అయితే భారీగా భక్తులు వస్తున్నారు. దాదాపు కిలోమీటర్ నర కంటే ఎక్కువ దూరం అయితే క్యూ లైన్ అయితే మనకు కనిపిస్తుంది. సో స్వామివారి దర్శనానికి కూడా 2 అవర్స్ నుంచి 2.5 అవర్స్ పట్టే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఇటు పోలీస్ శాఖ వారు కూడా అన్ని ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా అంటే ఘటన జరగకుండా సరిగా భక్తులు వెళ్ళేందుకు కూడా అన్ని భద్రత ఏర్పాటు చేశారు. సో మనం చూస్తున్నాం కదా, ఇక్కడ స్వామివారి తిలకం కూడా దిద్దుతున్నారు. సో ఏడుకొండల వారి నామాలు ఇక్కడ భక్తులకు వీళ్ళు నామాలు పెడుతున్న దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. సో భారీగా భక్తులు వస్తున్నారు. సో ఈరోజు మనం మంగళవారం. సో ఈ నేపథ్యంలో వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వారదర్శన నేపథ్యంలో అయితే భారీగా భక్తులు వస్తున్నారు. ఒక టీటీడీ దేవస్థానానే కాదు, అటు భద్రాచలం దేవస్థానానికి కూడా భారీగా భక్తులు వచ్చారు. అటు వేములవాడ రాజన్న స్వామి దేవాలయం, యాదగిరిగుట్టకు సంబంధించి కూడా భారీగా భక్తులు అయితే అక్కడ నరసింహుడి దర్శనం కోసం అయితే అక్కడ క్యూ లైన్లో నిల్చున్నట్లయితే మనకు సమాచారం వస్తుంది. సో అన్ని చోట్ల కూడా భక్తులతో అయితే ఈ విష్ణు క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో భక్తులతో కిటకిటలు ఆడిపోతున్నాయి. సో భారీగా భక్తులు రావడంతో అయితే అక్కడ అధికారులు కూడా అన్ని ఏర్పాటు చేస్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, టీటీడీ జూబ్లీహిల్స్ టీటీడీ దేవస్థానం సంబంధించి కూడా ఇక్కడ భారీగా క్యూ లైన్ ఉండడం వల్ల చాలామంది ఎండలోనే ఆ క్యూ లైన్లు మనకు కనిపిస్తుంది. సో ఎండ వస్తుంది. ఎండ నేపథ్యంలో కొంతమంది చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, కాస్త ఇబ్బంది పడుతున్నట్టయితే మనకు కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఇది వింటర్ సీజన్ కాబట్టి అంతగా ఏం ఎఫెక్ట్ చూపకపోవచ్చు, కానీ కాస్త ఎండగా ఉందని చెప్పేసి కూడా మీరు చెప్తున్నారు. చిన్నపిల్లలు ఎండలో ఉండి దాదాపు ఒక గంట పాటు కూడా క్యూ లైన్లో వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఇక్కడ జూబ్లీహిల్స్ టీటీడీ దేవస్థానం వద్ద అయితే కొనసాగుతుంది. సో చూసుకోవచ్చు, దాదాపు చాలా మంది, దాదాపు మనం చూసుకోవచ్చు ఇప్పటికే ఒక 5-6 వేల మంది ఇక్కడ దర్శనం చేసుకున్నట్లయితే మన సమాచారం వస్తుంది. సాయంత్రం వరకు దాదాపు ఒక 15,000 మంది వరకు కూడా ఇక్కడికి భక్తులు వచ్చే అవకాశం ఉన్నట్లయితే అధికారులు అంచనా వేస్తున్నారు. టీటీడీ దేవస్థానం జూబ్లీకి సంబంధించి కూడా లోపల అయితే అన్ని కార్యక్రమాలు కూడా స్వామివారికి నిర్వహిస్తున్నారు. ఉదయం అంటే ఉత్తర ద్వార దర్శనం ప్రారంభం నుంచి కూడా అర్చకులు అన్ని పూజలు కూడా స్వామివారిని చేస్తున్నారు. అక్కడ చూస్తున్నారు కదా, భారీగా క్యూ లైన్ అయితే అక్కడ ఉంది. అక్కడ నుంచి వెళ్ళైతే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటున్నారు, చూస్తున్నారు కదా. సో గోవింద నామస్మరణతో అయితే మారు మోగుతున్నాయి, చూస్తున్నారు కదా. ఇదంతా కూడా గోవింద నామస్మరణ చేస్తూ భక్తులు అయితే స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళారు. అయితే మనం చూసుకోవచ్చు, ఇక్కడ భక్తులతో మాట్లాడించే ప్రయత్నం అయితే మనం చేద్దాం. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తారా లేదా, తిరుమల వెళ్తారా అని చెప్పేసి కూడా భక్తులను అడిగే ప్రయత్నం చేస్తాం. చాలా మంది భక్తులు అయితే ఇక్కడికి రావడం జరిగింది. సిటీ నలుమూల నుంచే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా భారీగా అయితే భక్తులు రావడం జరిగింది. సో మనతో చాలా మంది భక్తులు. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
తిరుపతి నుంచి.
తిరుపతి నుంచి.
తిరుమల.
తిరుపతి నుంచి చిన్న తిరుపతికి వచ్చారా?
మా అబ్బాయి ఉన్నాడు ఇక్కడ.
ఓకే
సరే, ఇంకా అక్కడ టీటీడీ వాళ్ళ దర్శనమే కదా అని.
ఓకే. సో మేము అక్కడ ఉన్నప్పుడు అక్కడ తిరుమల వెళ్ళేవారు ఎప్పుడు?
అయ్యో, మేము మంత్లీ వెళ్తాం, నడిచి వెళ్తాం. Thank you.
Madam, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
పటాన్చెరు.
పటాన్చెరు నుంచి. ఎవ్రీ ఇయర్ వస్తారా? ఇయర్ వస్తున్నారు?
ఎవ్రీ ఇయర్ వస్తాం, కానీ ఇంత రష్ ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎవ్రీ ఇయర్ వస్తారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ క్యూ లైన్ చాలా పెద్దగా అయితే క్యూ లైన్ అయితే ఇక్కడ దాదాపు కిలోమీటర్న్నర మేర క్యూ లైన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చూస్తున్నారు కదా. సో చాలా మంది భక్తులు కూడా క్యూ లైన్ లో నిల్చుంటున్నారు. సో స్వామివారి దర్శనం. సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడి నుంచి వచ్చామండి.
లోకలేనా? ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
లేదండి, ఇదే రావటం.
ఎట్లా ఉంది అంటే ఏర్పాట్లు బాగున్నాయా? కొంచెం క్యూ లైన్ ఎక్కువ ఉన్నట్టుంది.
అది ప్రతిసారి ఉండేదేగా.
ప్రతిసారి ఉంటుందా? చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడ నుండి?
సికింద్రాబాద్.
సికింద్రాబాద్ నుంచి. ఎవ్రీ ఇయర్ వస్తారా?
ఈసారి ఇక్కడ వచ్చాము, వచ్చాము అంతే.
అంటే తిరుమల వెళ్తారా ఏమైనా? తిరుమల కానీ 2 ఇయర్స్కి వస్తారు.
1 2 ఇయర్స్కి ఒకసారి వెళ్తాం.
సో ఎట్లా అనిపిస్తుంది మీకు ఆ టెంపుల్కి రావడం వల్ల?
ఆరాం ఉంటుంది తిరుపతిలో. ఒకప్పుడు ఖరాబ్ ఉండే ఒక 5 ఏళ్ళు, ఇప్పుడు మళ్ళీ చాలా బాగుంటుంది.
సో చూస్తారు కదా, చాలా మంది భక్తులు అయితే దర్శనం కోసం రావడం జరుగుతుంది. హైదరాబాద్ నలుమూల నుంచి కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా ఇక్కడికి వస్తున్నారు. చూస్తున్నారు కదా, ఆ గోవింద నామస్మరణతో అయితే ఇక్కడ మారుమోగుతున్నాయి. మేడం, ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే కొండాపూర్ అండి.
కొండాపూర్. సో ఎవ్రీ ఇయర్ వస్తారా?
ఎవ్రీ ఇయర్ వస్తాం.
సో ఎట్లా ఉంటుంది స్వామివారి దర్శించుకోవడం వైకుంఠ ఏకాదశి రోజు?
ఈ రోజు దర్శించుకోవడం అంతే విశేషం కదా! సో అందే ఎంత లేట్ అయినా పర్లేదని ఇలా ఉన్నాం.
క్యూ లైన్ ఎక్కువ పెద్దగా ఉన్నట్టుంది, ఎక్కువ దూరం.
చాలా పెద్దది. ఎక్కడో వెనక రోడ్డు నుంచి వస్తున్నాం మేము.
ఎంతసేపు అయింది మీరు లైన్ కట్టి?
లైన్ గేట్ ఒక 1 అవర్ అవుతుంది. మేము వచ్చి 1 అవర్ అవుతుంది.
1 అవర్ అవుతుంది. చూస్తున్నారు కదా, స్వామివారి దర్శనం కోసం అయితే ఎక్కడెక్కడి నుంచో భక్తులు రావడం జరుగుతుంది. పటాన్చెరు కావచ్చు, సికింద్రాబాద్ కావచ్చు, ఆ సిటీ నలుమూల నుంచే కాకుండా సిటీ చుట్టుపక్కల ఉన్న జిల్లాల నుంచి కూడా చాలా మంది భక్తులు అయితే స్వామివారి దర్శనానికి అయితే వస్తున్నారు. చూస్తున్నారు కదా, అయితే భారీగా భక్తులు రావడంతో అయితే క్యూ లైన్ భారీగా ఉన్నట్లయితే చెప్తున్నారు. సో గంటల అంటే ఒక గంట సేపు క్యూ లైన్ నిలవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుందని చెప్పేసి కూడా భక్తులు అయితే చెప్తున్నారు. సో ఏదేమైనా కూడా వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం దర్శించుకుంటే మంచి పుణ్యం అని చెప్పేసి కూడా భక్తులందరూ స్వామివారి దర్శనం కోసం అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. దాదాపు 2 నుంచి 2.5 అవర్స్ దర్శనానికి పట్టే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.